శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనం. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనిషి కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసం కనుగొనునా? ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధమైన యేసయ్య, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ ఆత్మ చేత అభిషేకించి మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారికి మీ దీవెనించి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బీద విధవరాలు చేసిన ప్రార్థనకు దేవుడు విని న్యాయము చేశాడు. అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి ఈ లోకములో ఉన్నాడు. నాకును నా ప్రతివాదికి న్యాయము తీర్చమని ఆమె మాటి మాటికి వెళ్ళి గోజాడినప్పుడు అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయము చేశాడు. మరి అన్యాయస్తుడైన ఈ లోకాధికారి న్యాయము చేసినప్పుడు న్యాయవంతుడు, సత్యవంతుడు ఆ దేవుడు నీకు నాకు న్యాయము తీర్చకుండా ఉంటాడా? తప్పకుండా న్యాయము చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అన్యాయపు కాలంలో నివసిస్తున్నాం, న్యాయం తప్పిపోయిన కాలంలో ఉన్నాం. న్యాయం కావాలని ఆశిస్తున్నావేమో, దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నీకు మేలు చేయాలి, సహాయం చేయాలి, న్యాయం తీర్చాలి, ఆశీర్వదించాలని ఆశిస్తున్నాడు. కాబట్టి న్యాయవంతుడైన దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని దీవెన పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. మా యెడల మీరు న్యాయం జరిగించి మేలు చేసి దీవించమని, ఆశీర్వదించమని వీక్షిస్తున్న క్రైస్తవ కుటుంబాలను, విశ్వాసులను, సహోదరి సహోదరులను వారి జీవితాలలో మీ మేలు, మీ ఆశీర్వాదము, మీ న్యాయం జరిగించి సహాయం చేసి నడిపించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.